నమస్తే, K24NEWS. Bejjanki మండలం గుండారం గ్రామంలో రంగనాయక సాగర్ ప్రాజెక్టు నుండి వచ్చే ఎస్ 5 కాల్వను కాంగ్రెస్ మండల అధ్యక్షుడు ముక్కిస రత్నాకర్ రెడ్డి పార్టీ నేతలతో కలిసి పరిశీలించారు. గత ప్రభుత్వ హయాంలో ఈ కాల్వకు అనుమతులు లేకుండానే పనులు చేపట్టారని, ల్యాండ్ యాక్టివేషన్ కూడా చేయకుండానే 10 సంవత్సరాలుగా పనులను ఆలస్యం చేయడం వల్ల ఇప్పుడు రైతుల పొలాలు ఎండిపోతున్నాయని వారు ఆరోపించారు. మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ఆరోపణలపై స్పందిస్తూ, మీ ప్రభుత్వ హయాంలో ఎండిపోయిన పొలాలకు మీరు ఎప్పుడైనా నీటిని అందించారా? ఇప్పుడు మా ఎమ్మెల్యే చొరవతో కెనాల్ను తవ్వించి రైతులకు నీటిని అందుబాటులోకి తీసుకువచ్చారు. కానీ బీఆర్ఎస్ నేతలు రాజకీయ లబ్ధి కోసం మా ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. అన్నపూర్ణ ప్రాజెక్టు D7 కాల్వ నుంచి మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ తన ఫామ్ హౌస్కు నీటిని మళ్లించారని, కాల్వను అక్కడికే పరిమితం చేసి మిగతా రైతులకు నీరు అందకుండా చేశారని కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. కాల్వను మరింత విస్తరించి ఎక్కువ చెరువులు నింపితే చాలా మంది రైతులకు మేలు జరుగుతుందని వారు డిమాండ్ చేశారు.
మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారు పంట పొలాలను పరిశీలించడం జరిగింది. దానికి నిజంగా ఎస్ 5 రంగనాయక సాగర్ నుండి ఎస్ 5 అనే కాలువ ద్వారా ఇక్కడ నిన్న పరిశీలించిన పొలం కాడికి ఎస్ 5 కాలువ నుండి రావాలి. గత 10 సంవత్సరాల నుండి కూడా ఏనాడు కూడా అంతవరకు నీళ్లు తేని ఈ మాజీ ఎమ్మెల్యే ఈ రోజు వచ్చి ఆడ ప్రగల్భాలు పలుకుతున్నాడు. పంటలు నష్టపోతాడు, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లనే పంటలు ఎండిపోతున్నాయని ఏదో దుష్ప్రచారం ఆడి ప్రభుత్వం మీద నిందలేయడానికి మోపోయిండు. నిజంగా ఎస్ 5 అనే కాలువ రంగనాయక సాగర్ ప్రాజెక్టు నుంచి ఇంకా 3 కిలోమీటర్ల వరకు ల్యాండ్ యాక్టివేషన్ కూడా కాలేదు, ల్యాండ్కి పైసలు కూడా రాలేదు. ఈ రోజు వచ్చి మేముంటే ఏ 10 ఏళ్ళ సంధి చేసినాము, ఈ సంవత్సరం ఎత్తలేవు అన్నట్టు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడు. నిజంగా రసమయి బాలకిషన్ గారు మీ గుండె మీద చేసుకొని చెప్పండి, మీరున్న 10 సంవత్సరాలు ఏ ఒక్క రోజైనా ఇప్పుడు మీరు ఎండిపోయిన పొలానికి నీళ్ళు వచ్చినాయా? దాని మీదకే మా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారి చొరవతోటి ఆడ పైపు చిన్నదిగా ఉంటే దాన్ని పెద్దదేసి ఆ నుండి పొలాల మీదకి వెళ్ళి మీరు ఇప్పుడు పరిశీలించిన పొలం కనుక కేవలం ఒక 10-15 మీటర్ల దూరంలోనే ఆడదనక పొలాలు వారినాయి. దాన్ని కూడా అడిచిపెట్టి మీద ఇది ఫోటోలు పెట్టి 100-300 ఎకరాలు ఎండిపోయినాయని ఇప్పటికీ గుండారం రండి, 300 ఎకరాలు ఎక్కడ ఎండిపోయిందో చూద్దాం. నిజంగా ఎండిపోవడం అనేది రైతు, మేము కూడా రైతులమే, నిజంగా ఎండిపోవడం చాలా బాధాకరం. అది కూడా ఎండిపోవాలని మా గవర్నమెంట్ ఉద్దేశం కూడా కాదు. ఇది పెట్టి మీరేదో రాజకీయ లబ్ధి చేయాలని పంటలు ఎండిపోయిన దాన్ని ఫోటో దిగుతారు. నిజంగా ఎండిపోయినది ఉంటే మీరు D7 కాలువ ఉంది, ఇదే మీ ఫామ్ హౌస్ పక్క పంటే ఉన్నాం, ఇప్పుడు D7 కాలువ పైనే ఉన్నాం. మీ D7 కాలువ నీ గెజిట్లో ఉన్న కాలువే నాది, నువ్వు ఫామ్ హౌస్కి ఎందుకు తీసుకెళ్ళామని అడుగుతున్నాను. మీ ఫామ్ హౌస్కి వెళ్ళి ఆ నుండి చెర్లకు పోవాలి, మీ ఫామ్ హౌస్ కాడికి ఎండు చేసుకుని D7 కాలువ గెజిట్లో లేని కాలువను కూడా తీసుకెళ్లి ఫామ్ హౌస్లో నింపుకున్నావు, నువ్వు చేపల చెరువు నింపుతాను అంటే రైతులు నష్టపోయినా మంచిదే, కానీ నీ పొలం అయితే వారాలే. D7 కాలువ నుంచి ఏ అధికారంతో తీసుకుపోయినావు? అధికారం ఉంది, అంగబలం ఉంది అన్న ఉద్దేశంతోనే D7 కాలుకే తీసుకుపోయిన ఫామ్ హౌస్కి వెళ్ళి తీసుకుపోయిన కాలువను మరి మొత్తం బయటికి ఎందుకు తీయలేదు? పైసలు వచ్చినాయి వాళ్ళకు, ఎక్క చెర్లకు పోవాలి, ఇంకో చెర్లకు పోవాలి, అందుకోలేదు. అది మీరు స్వార్థ రాజకీయ కోసం, మీరు స్వార్థం కొరకు గెజిట్లకి లేని కాలువ తీసుకుపోయి ఫామ్ హౌస్లో నింపుకున్నావు. అది నింపుకొని పోకుండా ఇంకా రైతుల మీద అబండలేసి మా ప్రభుత్వాన్ని నిందలేస్తే ఊకం. ఇదే కాదు, కమిషన్లు కూడా ఎల్ఓసి గురించి సురక్ష హాస్పిటల్, అఖిల హాస్పిటల్ అని ఏదో నానా నిందలు వేస్తున్నారు మా ఎమ్మెల్యే గారి మీద.
నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎల్ఓసి అనేది గవర్నమెంట్ హాస్పిటల్నే ఇస్తారు, అది ఓన్లీ నిమ్స్ హాస్పిటల్నే ఇస్తారు. దానికి కూడా అంత అవగాహన లేకుండా మాట్లాడితే, ఏదో ప్రెస్ మీట్ మాట్లాడితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ ఊకోరు. ఖబర్దార్ మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారు ఎల్ఓసీల గురించి కానీ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల గురించి కానీ, నిజంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు 3.5 కోట్లు రిలీజ్ అయ్యి మా ఎమ్మెల్యే ఆచరిస్తుంది 3.5 కోట్లు ఇస్తే ప్రెస్ మీట్లు ఏమని చెప్పినావు? 6 కోట్లు మొత్తం గోల్మాల్ జరిగిందని ఇచ్చినావు. 3.5 కోట్ల చెక్కులు పంచిందే 3.5 కోట్లు, 6 కోట్ల ఎట్లా గోల్మాల్ అవుతుంది? ఇవన్నీ అబద్ధపు ప్రచారాలు. మీరేదో అబద్ధ ప్రచారం చేసి పబ్బం గడుపుకొని రాజకీయ లబ్ధి కొరకే మీరు వాడుతారు తప్ప, మీరు రాజకీయ లబ్ధి కొరకు వాడుకోవాలంటే ప్రశ్నించండి. నిజంగా ఏదైనా ఉంటే మమ్మల్ని అడగండి, మా ప్రభుత్వానికి ఇవ్వండి. ఇజ్జత్తులు రజ్జత్తులు అంటే దానికి సమాధానం చెప్పే సత్తా దమ్ము మా దగ్గర ఉంది. మీరేదో పంట పొలాలను చేసి అన్ని ఎల్ఓసీలు రుద్ది కవ్వంపల్లి సత్యనారాయణ గారికి మొన్న రేవంత్ రెడ్డి గారు క్యాంప్ ఆఫీస్కి వస్తే ఏదన్నా వచ్చింది ఏమో అవుతుంది ఇలా అని ఏదో మంత్రి పదవి వస్తాను ఉద్దేశం కొద్దీ మీరు నానా రభస చేస్తే మీరు అంతా చూస్తాను, ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు ఏది వాస్తవమైనా ఎల్ఓసి కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ కమిషన్లు అంటారు, కమిషన్లు ప్రూవ్ చేయండి. ప్రతిపక్షంలో ఉన్నా కదా, నువ్వు ఎక్కడ పడితే అక్కడ పోలీస్ స్టేషన్ పిటిషన్ చేయండి, ప్రూవ్ చేయండి. ప్రూఫ్ ఇచ్చినప్పుడు దాన్ని యాక్షన్ తీసుకోకపోతే ప్రభుత్వంలో విఫలమైనట్టు. మీరు ఆరోపణలు వేస్తే, ఏ నిరాధమైన ఆరోపణలు వేస్తే భయపడి ఇక్కడ ఇప్పటికైనా రసమయి బాలకిషన్ గారు మీరు ప్రెస్ మీట్లో మాట్లాడినప్పుడు కూడా జాగ్రత్తగా మాట్లాడాలని హెచ్చరిస్తున్నాం. జై.
నీళ్ళు ఇచ్చినావా? నిన్న పోయి ఎక్కడ మేము అంతకుముందు మేము మంచిగా నీళ్ళు ఇచ్చినాము, ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే పట్టించుకుంటలేడని మీరు మాట్లాడుతూ ఉన్నారు. గౌరవ ఎమ్మెల్యే గారు కవ్వంపల్లి సత్యనారాయణ చొరవతోనే అధికారులతోని సంప్రదించి అక్కడ ఏదైతే మనం పైప్ లైన్ చిన్న కాలువ ద్వారా నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అది మీరు మీకు తెలియకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఈ కెనాల్ కూడా D7 చూసుకుంటే గెజిట్లా లేనిది. ఈ నీళ్ళు ఎక్కడికి పోతున్నాయి, నీళ్ళు ఎక్కడి వరకు ఆగుతున్నాయి? ఎక్క చెరువు కానీ ఆ ఎర్రగుంట కానీ ఇవన్నీ నీళ్లు మీకు ఎక్కడ ఎలాంటి పర్మిషన్ లేకుండా, ఎలాంటి గెజిట్ లేకుండా మీ ఫామ్ హౌస్ దగ్గర ఆగుతున్నాయి. ఇది మీరు దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి ఇక ముందు కూడా ఎమ్మెల్యే గారి మీద ఎలాంటి ఆరోపణలు చేసినా ఖబర్దార్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మధ్య కాలంలో కొద్ది రోజుల నుంచి చూస్తున్నట్టుంటే గౌరవ మాజీ శాసనసభ్యులు రసమయి బాలకిషన్ గారు పదే పదే ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. ఎందుకంటే ఆ ప్రెస్ మీట్లు ప్రజలకు అసత్యాలు చెప్పడం కోసమే పెడతా ఉన్నాడు. అయితే ఏది నిజమో దాన్ని దాచుకుంటూ అసత్యాలు ప్రచారం చేస్తున్నటువంటి మాజీ శాసనసభ్యులు రసమయి బాలకిషన్ గారికి ఖబర్దార్ అని చెప్తూ, ఏదైతే ప్రజా క్షేత్రంలో ఉండి సేవ చేస్తున్నటువంటి మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి రైతులకు వాటర్ అందుతలేవని చెప్తా ఉన్నాడు. అయ్యా రసమయి బాలకిషన్ గారు, ఇప్పుడు మీ ఫామ్ హౌస్ దగ్గర ఉన్నాము, మీరు దమ్ముంటే చర్చకు సిద్ధమా అని అడుగుతా ఉన్నాం. ఎందుకు అంటే మీ ఫామ్ హౌస్లో వాటర్ ఉన్నాయి, మీకున్నబడే పొలాలన్నీ ఎలా పారుతున్నాయి, ఏ కాలువ నుంచి వాటర్ వస్తూ ఉన్నాయి, ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయో మీరు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం దీని మీద ఉంది.
మీరు ఏదో నలుగురిని కూడబెట్టుకొని రైతులకు వస్తలేవంటాం. రైతులను గుర్తించి బోనస్ ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి. మీరున్నప్పుడు రైతులను పట్టించుకోలేదు, రైతులకు సంఖ్యలు వేసినటువంటి ప్రభుత్వం మీది. మీరు ఈ రోజు వచ్చి మీరు రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు అని ఇక్కడ మేము హెచ్చరిస్తా ఉన్నాం. దమ్ముంటే ఇప్పుడు నీ ఫామ్ హౌస్ దగ్గర ఉన్నాం, మీరు ఏ రోజు టైం తీసుకుంటారో చెప్పండి, ఆ రోజు మేము వస్తాము, చర్చకు దేనికైనా సిద్ధం. రైతుల గురించి మాట్లాడదామా, సబ్సిడీల గురించి మాట్లాడదామా, ఉచిత పథకాల గురించి మాట్లాడదామా, రేషన్ కార్డుల గురించి మాట్లాడదామా, ఇండ్ల గురించి మాట్లాడదామా, దేని గురించి మాట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, సబ్సిడీలు ఇవ్వలేదు, కనీసానికి విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్ ఇవ్వనటువంటి ప్రభుత్వం మీది. ఇలా మా ప్రభుత్వం మంచి చేస్తే చూసి ఓర్వలేని కళ్ళు సరిగా మీకు కనబడతలేవేమో, ఓర్వలేక మాట్లాడుతూ ఉన్నారు, ప్రజలు గుర్తిస్తా ఉన్నారు. ఖచ్చితంగా నిజంగా మీకు నైతిక బాధ్యత కూడా లేదు, అసలు పబ్లిక్ గురించి మాట్లాడేది లేదు. ఈ 10 సంవత్సరాల్లో ధనిక రాష్ట్రాన్ని ఇస్తే అప్పుల పాలు చేసిపోయి తిండి దొరకని రాష్ట్రంగా చేసినటువంటి ఘనత మీది. ఇలా ఉన్నటువంటి మీరు చేసిన అప్పులకు లక్షల కోట్ల రూపాయల అప్పులు కడుతూ మిత్తిలు కడుతున్న సేవ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు మీకు లేదు. ఈ కనుకైనా సోయించుకొని మాట్లాడాలని ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.
ఈ మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారు ఏదేదో వచ్చి ఎప్పుడో ఒకసారి వచ్చి ఏదో ఒకటి చెప్పుకుంటూ పోతున్నాడు. అదే కాకుండా ఇప్పుడు గత ప్రభుత్వం అక్కడ నుండి నీళ్లు ఇచ్చింది అనేది మీరు చెప్తున్నారు. అక్కడ నుంచి వెళ్ళి గత ప్రభుత్వం ఇచ్చిన నీళ్లు ఈ కాలువ ఎత్తున్నది, ఆ కాలువ ఎత్తున్నది. ఒక పరి గుండె మీద చేతేసుకొని మీరు చెప్పాలని కూడా మేము మీకు చెప్తున్నాం. అదే కాకుండా గత ప్రభుత్వం ఇచ్చిన కాలువ సరే ఈనంగా ఉన్నది, ఆనంగా ఉన్నదా? ఇప్పుడు మా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారి చొరవతోని మేము ఒకసారి పోయి అక్కడ అడిగినందుకు అక్కడ నుంచి నీళ్లు ఇవ్వడం జరిగింది. ఆ నీళ్ళు ఇక్కడ దాకా అత్తయ్య అని మేము అనుకున్నాం. అదే ఆ రాక ఏమవుతుందంటే ఆ తొవ్వల కొత్తగా ఏది ఆ వచ్చే కాలువకు కొత్తగా కాలువ కట్టిండ్రు, పోతమన్ను పోసారు. ఎక్కువ నీళ్ళు ఇస్తే ఆ నీళ్లు ఆ పోతమన్ను కట్ అవుతుందని వాళ్ళు అక్కడ సార్లు చెప్పడం జరిగింది. అందుకని మేము వెళ్ళి రావడం జరిగింది. లేకపోతే అక్కడ నుండే మేము నీళ్ళు ఇంకెక్కువ కూడా ఇప్పించేటోళ్ళం మేము అప్పుడే. కానీ అక్కడ రాకుండా ఉన్నాయి కాబట్టి మేము ఇక్కడ దాకా పోషించలేకపోయాము నీళ్లు. లేకపోతే అప్పుడే గుండారం సర్రా పడగొట్టేటోళ్ళం నీళ్లు. కానీ దాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఏదేదో అంటే గుండారం కాడ అది మంచిగా ఉండదు సార్. మీరు కూడా ఊళ్ళో ఉన్నారు అంటే తెలుసుకొని మాట్లాడాలి. మీరు కూడా అప్పుడు ఎంత కష్టపడ్డారు ఏం కథ నాకు మాకు తెలుసు. కానీ ఇప్పుడైతే మీరు అన్ని లేనిపోయినాయి అన్ని ప్రభుత్వం మీద రుద్దకుంది. ఇవన్నీ కరెక్ట్గా.